ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ గ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రేయే నమో. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం మాఘమాసదేవతాయై నమః. మాఘపురాణం ఆరవ అధ్యాయం. కప్పరూపమును విడిచిన శ్రీపూర్వ కథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదునుగాని ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను అను వానికిచ్చి పెళ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసము ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది, దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపు. ప్రతిదినము ప్రాతకాలమును నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకుని సమయములకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచిగంధము అగరు ధూపదీపములతోనూ పూజించి స్వామికి ఖండ ఖండ చక్కెర పటిక బెల్లం నైవేద్యం ఇచ్చి నమస్కరింతాము. తరువాత తులసి తీర్థము లోనికి పుచ్చుకుందాము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకు ఒక అధ్యాయము చొప్పున పఠింతము. దీనివల్ల మనకు చాలా ఫలములు కలుగును.
నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతన్ని నీచముగా చూచితిని. నా భర్త చాలా శాంతస్వరూపుడు అయినను నేను హద్దు మీరి మాట్లాడుటచే అతని కోపం వచ్చి, ఓసీ మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను, ఇంత దైవద్వేషినివని నాకు తెలియదు, నీకు నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అది ఏ నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని. మగని మాటకు మారాడిన ఫలితంగా కృష్ణా తీరమందున్న రావి చెట్టు త్వరలో మండూకమై పడి ఉండువుగా కానీ నన్ను శపించను. అమ్మాయి, భయపడకు, నీకు ఈ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేస్తూ మృతుడయ్యాడు. అతడిప్పుడు వైకుంఠంలోనున్నాడు. నీవు నీ పది మాటలు విన్నందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే గాక మోక్ష సాధనము కూడా నీకు ఈ మాఘమాస వ్రతం మించిన మరి ఒక వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది అయినది వ్రతము. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని, అతని గుణగణాలకు అందరూ సంతసించెడి వారు. ఈ నీకు ఈ మాఘమాస వ్రతం మించిన మరి యొక్క వ్రతం విష్ణుమూర్తికి ప్రీతి అయినది అయినది ఈ వ్రతము నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని, అతని గుణగణాలకు అందరూ సంతసించేటి వారు. నిన్ను పెళ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకున్న వలయ నుండి ఆశతో ఉండేటి వారు. కానీ నీ వల్ల అతని ఆశలన్నీ నిరాశలైపోయింది. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్త కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చాను. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయించే నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపమును పొందగలిగినావు. అందున ఇది మాఘమాసం. కృష్ణానదీ తీరముగా మాఘమాస వ్రత సమయమున నీకన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి గాని తెలియగాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిల ఎందును పాడ్యమి రోజులను నదీ స్నానమాచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడును అట్లనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల్లోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునట్ల వరమిచ్చు. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినినా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పాను.
ఇది మాఘపురాణం ఆరవ అధ్యాయం సంపూర్ణం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.